నమస్కారం, అందరికీ ఛానల్ కు స్వాగతం. చాలా మంది డయాబెటిస్ పేషెంట్స్ వచ్చే ఒక ముఖ్యమైన ప్రశ్న, ఖర్జూరం, డ్రై dates రోజు తినవచ్చా? తింటే ఏమవుతుంది? ఖర్జూరంలో పోషకాలు ఎక్కువ, కానీ తీపి కూడా ఎక్కువే. ఈ వీడియోలో రోజు ఖర్జూరం తినడం వల్ల కలిగే లాభాలు, నష్టాలు మరియు ఎంత తింటే సురక్షితమో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఖర్జూరం వల్ల కలిగే లాభాలు చూద్దాం. ఫైబర్. ఖర్జూరంలో పీచు పదార్థం పుష్కలంగా ఉంటుంది. ఇది మనం తిన్న ఆహారం జీర్ణం అవ్వడాన్ని నెమ్మదిస్తుంది. దీనివల్ల షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా పెరగకుండా కాపాడుతుంది. అందుకే దీని గ్లైసెమిక్ ఇండెక్స్ GI చాలా రకాల స్వీట్ల కంటే తక్కువగా ఉంటుంది. ముఖ్యమైన ఖనిజాలు. ఇందులో పొటాషియం, మెగ్నీషియం మరియు ఐరన్ వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి, ఎముకలకు మరియు రక్తపోటును నియంత్రించడానికి చాలా మంచివి. యాంటీఆక్సిడెంట్లు. ఇవి శరీరంలోని వాపు, ఇన్ఫ్లామేషన్ తగ్గించడానికి సహాయపడతాయి. ఇది డయాబెటిస్ సమస్యలను నివారించడంలో ముఖ్యం. ముఖ్య గమనిక: బోల్డింగ్ మితంగా తింటే ఖర్జూరం ప్యాకెట్ స్వీట్స్ లేదా రిఫైన్డ్ షుగర్ కు మంచి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. మరి రోజూ తినడం వల్ల వచ్చే సమస్యలు ఏంటి? అధిక సహజ చక్కెర, హై నేచురల్ షుగర్. ఖర్జూరం, ముఖ్యంగా డ్రై dates లో చక్కెర శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు రోజు ఎక్కువ మొత్తంలో తింటే అది మీ రక్తంలో చక్కెర స్థాయిలను, బ్లడ్ షుగర్ లెవెల్స్ పెంచుతుంది. అధిక క్యాలరీలు. ఖర్జూరంలో క్యాలరీలు కూడా ఎక్కువ. డయాబెటిస్ రోగులు బరువు పెరిగితే షుగర్ నియంత్రణ మరింత కష్టమవుతుంది. రోజూ అదుపు లేకుండా తింటే బరువు పెరిగే ప్రమాదం ఉంది. మందులపై ప్రభావం. మీరు రోజు పెద్ద మొత్తంలో తింటే అది మీ మందుల పనితీరుకు అడ్డంకి కలిగించవచ్చు. మీ షుగర్ లెవెల్స్ అదుపు తప్పవచ్చు. డయాబెటిస్ రోగులు ఖర్జూరం తినడానికి ఒక గోల్డెన్ రూల్ ఉంది. రోజుకు 1 లేదా 2 ఖర్జూరాలు మాత్రమే. అవును, అది కూడా మీ షుగర్ లెవెల్స్ అదుపులో ఉన్నప్పుడే. ఎప్పుడు తినాలి? ఖర్జూరాన్ని కేవలం ఒక్కటిగా తినకుండా కొన్ని నట్స్, బాదం, వాల్నట్స్ లేదా పెరుగు, యోగర్ట్ వంటి ప్రోటీన్ లేదా ఆరోగ్యకరమైన కొవ్వు ఉన్న ఆహారంతో కలిపి తినాలి. దీనివల్ల చక్కెర మరింత నెమ్మదిగా రక్తంలో కలుస్తుంది. తప్పకుండా డాక్టర్ను సంప్రదించండి. మీ శరీర ఆరోగ్య పరిస్థితిని బట్టి మీ డాక్టర్ లేదా డైటీషియన్ ఇచ్చే సలహా తుది నిర్ణయం. వారిని సంప్రదించకుండా డైట్లో మార్పులు చేయకండి. కాబట్టి డయాబెటిస్ రోగులు ఖర్జూరాన్ని రోజు తినవచ్చు, కానీ మితంగా, ఒక ఔషధంలాగే తినాలి. ఇది పోషకాల నిధి, కానీ అతిగా తింటే ప్రమాదం తప్పదు. మీరు డయాబెటిస్ ను ఎలా నియంత్రిస్తున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. నమస్కారం.